నా పేరు గుడుగుంట్ల శంభయ్య, మండలాపురం గ్రామ సర్పంచ్గా పోటీ చేసినాం. చేసిన కాడించి అభివృద్ధి పనులు చేసుకుంటూ ఈ ఐదేళ్ల పరిపాలన నడిపిస్తున్నాం. నడిపించుకుంటూ ఒకవేళ గవర్నమెంట్ బిల్లులు వచ్చినా రాకున్నా పనులు శ్మశాన వాటిక కాంచి స్టార్ట్ చేస్తే ఇప్పటిదాకా రోడ్లు పోసుకుంటూ అభివృద్ధి పనులు చాలా చేసుకుంటూ వచ్చినాం. అన్ని పనులన్నీ చేసుకుంటూ వచ్చినా బిల్లులు రాకున్నా కూడా చేతి నుంచి పెట్టుకుంటూ
అప్పు తెచ్చి
వడ్డీలు కట్టుకుంటూ కూడా అప్పులు పెట్టి తెచ్చైనా పనులు చేసుకుంటూ ఊళ్ళో ఏ పని జనాలకు సహకరించే పనులు దేనికైనా వెనకకు రాకుండా చేసుకుంటూ జనాలలో అభివృద్ధి కలుపుకుంటూ తిరుక్కుంటూ చేసుకుంటూ వస్తున్నా.
వీధి లైట్ల కానించి నల్ల నీళ్ళ కానించి
ఇక వీ వీధులు వీధి లైట్లు కానీ, నల్లాల నీళ్ళు కానీ, రోడ్లు కానీ, మట్టి రోడ్లు కానీ, చిలకల పొంటి డొంకల మట్టి ప్రతి మనిషికి ఎక్కడ ఈ ఊరికి అభివృద్ధి అయ్యే పనులు ఉంటే అక్కడి జనాలు ఏది చెప్తే అది చేసుకుంటూ ఈ ఐదేళ్ల పరిపాలన సాగించినాం. ఇప్పటికీ అయిపోవచ్చిందిగా. ఇప్పుడు కూడా జనాలలో సృష్టి అందరూ కలిసి కూడా కొంచెం మంచి పేరు ఉంది కదా, వాళ్ళందరూ సహకరించి మళ్ళీ అవకాశం కల్పిస్తే ఉండమంటే ఉండే అంతగా ఉంటాం, లేకపోతే సరే జనాల చేతిలో పని,
ఊళ్ళో సార్
మీ మీ గ్రామంలో బీసీ బంధులు ఎంతమందికి వచ్చినాయి?
లేదంటే మామూలుగా ఉంటుంటాం.
అంత అదేవిధంగా గొర్రెల పంపిణీ చేసింది ప్రభుత్వం, రెండు దఫాలుగా చేసింది. మొత్తం మీ సర్పంచ్ అయిన కాంచి ఎంతమందికి వచ్చినాయి గొర్రెలు?
గొర్రెల మేము వచ్చిన కాంచి లో పెట్టినాం కానీ రాలే.
ఉమ్.
అంతకుముందు సగం మందికి వచ్చినాయి, ఇది ఒక నలభై
ఉమ్.
మొన్న అప్లై చేసి
నలభై రెండు మందికి వచ్చినాయి. మళ్ళీ నలభై రెండు మందికి మళ్ళీ పెట్టినాం. ఆల్రెడీ శాంక్షన్ అయినాయి అంట. అయినాయి అన్నాడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండు అప్పుడు. ఇక ఇంతలో ఎలక్షన్ కోడ్ పడి ఆగిపోయినాయి, ఇక రాలే మా ఊరికి, మళ్ళీ ఆగిపోయినాయి.
మీ ఊ మీ ఊర్లో డ్రైనేజీ రోడ్ల పరిస్థితి?
ఆ డ్రైనేజీలు కట్టించిన కొన్ని కట్టించి మంచిగానే చేయించిన.
ఉమ్.
రోడ్లు చాలా వేయించినాం, దగ్గర దగ్గర అరవై లక్షలకి వేయించినాం రోడ్లు ఈ ఊర్లో.
ఎన్ని లక్షలు? ఈ త్రాగు మిషన్ భగీరథ స్కీమ్ మీ ఊర్లో ఏమైనా స్టార్ట్ చేసిండ్రా?
మిషన్ భగీరథ ఇంటింటి నల్ల నీళ్ళు వస్తూనే ఉన్నాయి. నేను గెలిచినాకనే ఎమ్మటే అప్పుడు స్టార్ట్ అయింది, అవన్నీ చేయించిన మొత్తం ఇంటింటి నల్ల నీళ్ళు నడుస్తున్నాయి. అభివృద్ధి పనులు మంచిగా ఉన్నాయి, నీళ్ళు బాగా మంచిగానే వస్తున్నాయి మిషన్ భగీరథ.
మీ గ్రామంలో ప్ర- మొన్నటిదాకా అధికారంలో పార్టీ ఉన్న ప్రభుత్వం మీది, ఇంకా మీరు స్పెషల్గా ఎమ్మెల్యే ఫండ్ నుంచి ఏమైనా డెవలప్మెంట్ చేసిరా?
ఎమ్మెల్యే ఫండ్ నుంచి కూడా చేసినాం. అయ్యే ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు సీసీ రోడ్డు వచ్చింది, అయ్యి ఎమ్మెల్యే గారి ఆ సీసీ రోడ్లు వేసినాం.
ఉమ్.
కొండ కింద కూడా అంటూ ఇది మండలపురానికి మట్టి రోడ్డు శాంక్షన్ ఎమ్మెల్యే గారి పరిస్థితి వచ్చింది. స్కూలు పారిగోడలు పెట్టించినాం ఎమ్మెల్యే గారిదే.
పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికలు మీ ఊర్లో ఉన్నాయా?
ఉన్నాయి. పల్లె ప్రకృతి వనం చేయించిన మస్తు మంచిగా ఉంది అది. శ్మశాన వాటిక మంచిగా కట్టించినాం. సరే ఇటు నర్సరీ, అది మంచి నర్సరీ మొక్కలు మంచిగా పెంపకం మంచిగా చేస్తున్నాం, మంచిగా ఉంది.
ఉమ్. ఊర్లో చెత్త సేకరణ కోసం ట్రాక్టరు
ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ నడిపిస్తున్నాం. డంపింగ్ వార్డు ఉంది, దాంట్లో అది మంచి ఊర్లో మంచి చేపిస్తున్నాం. ఇంకా ఏది చెత్త చెదారం ఏది లేకుండా ఊర్లో మంచి పనులు ఉన్నాయి, మంచిగా చేపిస్తున్నాం అభివృద్ధి.
ఉమ్. ఇప్పుడు గతంలో ఉన్న చిరుమర్తి లింగయ్య ఎమ్మెల్యే గారు మీకు అందుబాటులో ఉండేదా పనుల విషయంలో ఏదైనా కావాలంటే?
అందుబాటులో ఉండేది. ఎలాంటి ఏమైనా ఇబ్బందులు వచ్చినా కూడా ఇట్లా సంగతి సార్ అంటే వచ్చేది, మాట్లాడేది, చెప్పించేది. మాకు కూడా ఏదైనా అక్కడ ఉండి పోతే మా ఊర్లో ఎవరం పోయినా కూడా అందరికి సహకరించిండు, మంచిగా పనులు చేయించేది.
మొన్న ఎ- ఎలక్షన్లల్లో చిరుమర్తి లింగ ఓడిపోవడానికి గల కారణం ఏంటిదండి?
ఇక కారణం అంటే అది ప్రభుత్వం పైనుంచి వచ్చిన జనాలలో వ్యతిరేకత వచ్చింది. అవి దళిత బంధులని, కొత్తగా ఇండ్లు పెడుతున్నామని, ఇది డబుల్ బెడ్రూమ్ ఇండ్లని, ఈ కొన్ని బ్యాంకుల లోన్లు ఇవి అని అని అన్నిటి మీద పెట్టి బీసీ బంధుల గురించి లోన్లు పెడతారు. అవి కొంత అన్ని ఏడ ఏడ ఇట్లాంటి వ్యతిరేకత వచ్చి ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ఓడిపోవడం జరగగలిగింది, అవకాశం అట్లా వచ్చింది.
అ- మీ గ్రామంలో మ్యాక్సిమం రైతు బంధు అందరికీ అందరికీ వస్తుందా సార్ ఇప్పుడు?
రైతు బంధు మొత్తం ఊర్లో ప్రతి ఇంటింటికి రైతు బంధు వస్తూనే ఉంది, పింఛన్లు వస్తూనే ఉన్నాయి అవకాశం ఉన్న వారికల్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవ్వరిది కూడా ఏది ఆగలే. కళ్యాణ లక్ష్మి అందరికి ప్రతి ఇంటికి వచ్చింది.
షాదీ ముబారక్. రైతు బీమాలు వచ్చినాయి మీ దగ్గర ఎవరికన్నా?
రైతు బీమాలు కూడా ఎనిమిది మందికి వచ్చినాయి.
ఎనిమిది మందికి వచ్చినాయి.
ఆరుగురికి ఆరుగురికి.
మళ్ళా నేను వచ్చే టర్మ్ కూడా మీరు మరి పోటీ చేద్దాం అనుకుంటున్నారా?
ఇంకా జనాల సిస్టమ్, జనాలల్లా అందరిలో అవకాశం ఉంటే చేర్పి చేయాలనుకుంటే ఒకవేళ జనాల చేతిలో పని జనాలు చేయమంటే చేస్తా కూడా.
ఇంకా మీ ఊర్లో ఇంకా ఏమేం పనులు పెండింగ్ ఉన్నాయి?
ఇక చాలా వరకు అన్నీ అయిపోవచ్చినాయి, అయిపోగొట్టిన నేను ఈ ప్రేయర్లనే. ఇంకా ఏమైనా కొద్ది కొద్దిగా ఉంటే అన్న చందులు బొందులు ఉంటే సీసీ రోడ్లు అంతే కొద్ది కొద్దిగా అంతే ఉండొచ్చు.
ఒక పది ఇరవై కాంట్రాక్ట్.
రానున్న పార్లమెంట్ సర్పంచ్ ఎలక్షన్ ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్దాం అనుకుంటారు సార్?
గ్రామ ప్రజలకంటే ఇంకా ఉన్న ఏదన్నా ఏ పనులు ఉన్నా కూడా అభివృద్ధి చేస్తానికైతే సహకరిద్దామని చెప్తాం, ఏ పనులకైనా. ఇప్పటిదాకా అన్ని అభివృద్ధి పనులు ఐదేళ్ల పరిపాలన నుంచి మంచిగా సాగినాయి. చెరువు నీళ్ళు ఇట్లాంటివన్నీ మంచిగా జరిగినాయి. అయితే ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి వర్షాలు లేక పైనుంచి సాగర్ నీళ్ళు రాక మా చెరువు ఎండిపోయింది. ఇప్పుడు కనీసానికి గ్రామ పంచాయతీ మోటార్లు పోయాక ఊళ్ళో నీళ్ళకు కొంచెం ఇబ్బంది చాలా జరుగుతుంది. రైతుల మోటార్లు కూడా మొత్తం ఆగిపోయినాయి, ఎండిపోయినాయి చెరువు. అయితే మనం ఇప్పుడు దయచేసి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా మాకు ఒక అప్పుడు ఒక హామీ ఇచ్చిండు, ఒక లిఫ్ట్ చెరుకుపల్లి చెరువు కాడించి మాకు మండలపురం చెరువు కాలువకి ఎస్ఎల్బిసి కాలువకు లిఫ్ట్ ఇస్తా అనేది ఒక మాట అనుకున్నాం. సరే, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు దయదలిసి ఆ ఒకటి ఇస్తే మాకు ఇప్పుడు గ్రామ పంచాయతీల బోర్లు పోస్తాయి, రైతుల బోర్లు పోస్తాయి. చెరువులో ఇప్పుడు నీళ్ళు మంచిలు తాగటానికి కూడా నీళ్ళు గొర్రెలకు గొర్రెలకు కష ఇది ఒక్కటి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు దయచేసి ఆ ఒక సహకరించి మాకు ఒక లిఫ్ట్ ఏర్పాటు చేపించగలిగితే ఆయనకు దయచేసి చేతులు ఎత్తి దండం పెట్టి నమస్కరిస్తాం. సహకరిస్తే మాకు అది చాలు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి.